హాయ్ అండి, ఈరోజు నేను మీకు పాతకాలం రెసిపీ senagalatho patoli అనేటటువంటిది ఎలా చేసుకోవాలని మీకు చేసి చూపిస్తాను. మంచి రుచిగా ఉంటుంది, ట్రై చేయండి. Welcome to our channel AMMA cookies. దీనికి మనం ముందుగా ఒక రోజు ముందు నానబెట్టినటువంటి కప్పున్నర శనగలు, అలాగే రెండు మూడు గంటల ముందు నానబెట్టినటువంటి పచ్చిశనగపప్పు, అలాగే సన్నగా తరిగినటువంటి ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు, మీ కారానికి సరిపడా అడ్జస్ట్ చేసుకోండి. అలాగే చిన్న అల్లం ముక్క. వీటిని మనం ఉత్తి శనగలతో కూడా చేసుకోవచ్చు. ముందుగా మనం నానబెట్టినటువంటి శనగల్ని ఒక మిక్సీ జార్లో అనేటటువంటి మనం వేసుకుని, అలాగే పచ్చిశనగపప్పు కూడా మనం వేసుకుని వీటిని మరీ మెత్తగా కాకుండా బరగ్గా మనం గ్రైండ్ అనేటటువంటి చేసుకోవాలి. ఇందులో మనం అల్లం ముక్కలు కూడా మనం వేసుకుని పచ్చిమిరపకాయలు కూడా మనం వేసుకుని ఏం చేయాలంటే వీటిని మనం బరకగా మనం గ్రైండ్ చేసుకోవాలి. రుచి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. ఈ మొత్తాన్ని ఈ విధంగా మనకి బరకగా మనం గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని స్టవ్ మీద ఒక పాన్ అనేది పెట్టుకుని అందులో మనం ఆయిల్ అనేది వేసుకోండి. ఈ రెసిపీకి ఆయిల్ అయితే ఎక్కువ పడుతుంది. ఇప్పుడు ఇందులో మనం పచ్చిశనగపప్పు అలాగే మినపప్పు మనం వేసుకుని వేయించుకోవాలి కలుపుకుంటూ. ఈ విధంగా కొద్దిగా వేగాక ఇందులోనే ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిరపకాయలు కూడా మనం వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకున్నాక ఇందులో మనం కరివేపాకు అనేది వేసుకోవాలి. ఈ విధంగా మన కరివేపాకు కూడా మనకి వేగాక ఇందులో మనం సన్నగా తరిగిపెట్టిన ఉల్లిపాయ ముక్కలు కూడా మనం వేసుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు ఒక రెండు మూడు వెల్లుల్లి రేకలు కూడా మనం వేసుకుని వేయించుకోవచ్చు. రుచి అయితే బాగుంటుంది. నేను స్కిప్ చేశాను. ఈ విధంగా మనకు అన్నీ వేగిపోయాక ఇప్పుడు మనం ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టినాం కదా బరకగా, ఆ యొక్క మిశ్రమాన్ని మనం ఇందులో వేసుకుని మనం కలుపుకుంటూ మనం వేయించుకుంటూ ఉండాలి పసిరి వాసన పోయే వరకు. దీనికైతే ఆయిల్ అయితే ఎక్కువ పడుతుందండి. కొద్ది కొద్దిగా ఆయిల్ అనేది వేసుకుంటూ ప్రతి నాలుగైదు నిమిషాలకు ఒకసారి కలుపుకుంటూ మనం వేయించుకుంటూ ఉండాలి. ఇది మాత్రం అడుగంటకుండా చూసుకోవాలండి, ఇది చాలా ఫాస్ట్గా అడుగంటుతుంది. అందుకని దలసరిగా ఉన్నటువంటి పాన్ అనేది తీసుకోవాలి. చూసారు, ఈ విధంగా మనం కలుపుకుంటూ మనం వేయించుకున్నాం కదండి, అంటే మనకి రెడీ అయిపోయినట్టే. చూసారు, ఈ విధంగా వేగిపోయింది కదా, అంటే మనకి మొత్తం కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. దీన్ని మనం రోటీలోకి కానీ రైస్లోకి కానీ తీసుకుంటే వేడివేడిగా అన్నంలో నెయ్యి వేసుకుంటే టేస్ట్ అయితే ఎక్సలెంట్ అండి. నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you, bye.